గుండె ఛాతీ మధ్యలో కొద్దిగా ఎడమవైపున ఉంటుంది. ఇది రోజుకు దాదాపు 1 లక్ష సార్లు కొట్టుకుంటుంది. ఇది గుండె యొక్క ప్రతి బీట్తో శరీరంలో రక్తాన్ని పంప్ చేస్తుంది. ఇది నిమిషానికి 60 నుండి 90 సార్లు జరుగుతుంది. గుండె యొక్క సరైన పనితీరు కోసం మయోకార్డియం ఆరోగ్యంగా ఉండాలి. కొరోనరీ ధమనుల ద్వారా సరఫరా చేయబడిన రక్తం ద్వారా గుండె దాని పోషకాహారం మరియు ఆక్సిజన్ను పొందుతుంది. గుండె కుడి మరియు ఎడమ రెండు భాగాలుగా విభజించబడింది. కుడి గుండెలో రెండు గదులు ఉన్నాయి, కుడి కర్ణిక మరియు కుడి జఠరిక. అదేవిధంగా ఎడమవైపు గుండెకు రెండు గదులు ఉన్నాయి, ఎడమ కర్ణిక మరియు ఎడమ జఠరిక. మొత్తంగా గుండెలో నాలుగు గదులు ఉంటాయి. గుండె యొక్క కుడివైపు శరీరం నుండి అపరిశుభ్రమైన రక్తాన్ని స్వీకరించి ఊపిరితిత్తులలోకి పంపుతుంది. రక్తం ఊపిరితిత్తులలో శుద్ధి చేయబడి గుండె యొక్క ఎడమ వైపుకు తిరిగి వస్తుంది. అక్కడ నుండి అది శరీరంలోకి తిరిగి పంపబడుతుంది. నాలుగు కవాటాలు, ఎడమ వైపున రెండు, మిట్రల్ మరియు బృహద్ధమని, మరియు గుండె యొక్క కుడి వైపున రెండు, పల్మనరీ మరియు ట్రైకస్పిడ్, నేరుగా రక్త ప్రవాహానికి ఒక మార్గం తలుపులుగా పనిచేస్తాయి.
గుండెపోటు అంటే ఏమిటి?
గుండె శరీరంలోని వివిధ భాగాలకు రక్తాన్ని పంప్ చేసే ముఖ్యమైన అవయవం. హృదయ ధమనులు అని పిలువబడే రక్తనాళాల ద్వారా గుండె ఆక్సిజన్ అధికంగా ఉన్న రక్తాన్ని అందుకుంటుంది. ఈ రక్తనాళాలు మూసుకుపోయినట్లయితే గుండె యొక్క కండరానికి రక్త సరఫరా అందదు మరియు చనిపోతుంది. దీనినే గుండెపోటు అంటారు. గుండెపోటు తీవ్రత గుండె కండరానికి ఎంత నష్టం వాటిల్లుతుందనే దానిపై ఆధారపడి ఉంటుంది. చనిపోయిన కండరము పంపింగ్ ప్రభావాన్ని బలహీనపరచడం ద్వారా గుండె పనితీరును ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. ఇది రక్త ప్రసరణ గుండె వైఫల్యం కి దారి తీస్తుంది. దీని ఫలితంగా శ్వాస ఆడకపోవడం మరియు పాదాలకు చెమట పట్టడం జరుగుతుంది.
గుండెపోటు ఎందుకు సంభవిస్తుంది?
మనం పెద్దయ్యాక కొరోనరీ ధమనులతో సహా శరీరంలోని వివిధ భాగాలలో రక్త నాళాలలో కొలెస్ట్రాల్ నిక్షేపాలు ఏర్పడి క్రమంగా రక్త ప్రసరణను అడ్డుకుంటుంది. ఇలా క్రమంగా కుంచించుకుపోవడాన్ని అథెరోస్క్లెరోసిస్ అంటారు. మహిళల కంటే పురుషులకు గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువ. స్త్రీ లైంగిక హార్మోన్లు ఈస్ట్రోజెన్ మరియు ప్రొజెస్టెరాన్ ప్రభావంతో స్త్రీలు రక్షించబడతారు. ఈ రక్షణ ప్రభావం కనీసం మెనోపాజ్ వరకు ఉంటుంది. భారతీయులతో సహా ఆసియన్లు గుండెపోటుకు గురయ్యే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తోంది. ప్రమాద కారకాలు ఉన్నాయి. సిగరెట్ తాగడం, మధుమేహం, అధిక రక్తపోటు, అధిక బరువు, అధిక కొలెస్ట్రాల్ మరియు తక్కువ విలువలు HDLV మంచి కొలెస్ట్రాల్, శారీరక శ్రమ లేకపోవడం, గుండెపోటుకు సంబంధించిన కుటుంబ చరిత్ర, ఒత్తిడి, దీర్ఘకాలిక కోపం మరియు ఆందోళన వంశపారంపర్య కారకాలు.
గుండెపోటు లక్షణాలు ఏమిటి?
సంకేతాలను గుర్తించడం కష్టంగా ఉండవచ్చు మరియు ఇతర పరిస్థితులను అనుకరించవచ్చు. సాధారణంగా ఛాతీలో నొప్పి మరియు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. చెమట, వికారం మరియు మూర్ఛగా అనిపించడం ఇతర లక్షణాలు కావచ్చు. నొప్పి ఛాతీ ముందు లేదా రొమ్ము ఎముక వెనుక ఉండవచ్చు. అక్కడ నుండి అది మెడ లేదా ఎడమ చేతికి వెళ్ళవచ్చు. వాంతులు, ఆందోళన, దగ్గు, దడ, నొప్పి వంటి ఇతర లక్షణాలు సాధారణంగా 20 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉంటాయి. తీవ్రమైన సందర్భాల్లో రక్తపోటు తగ్గడం వల్ల రోగి పాలిపోయినట్లు కనిపించవచ్చు. ఇది వేగంగా మరణానికి దారితీస్తుంది.
గుండెపోటు ఎలా నిర్ధారణ అవుతుంది?
వైద్యుడు సవివరమైన వైద్య చరిత్రను తీసుకుంటాడు. హృదయ స్పందనను తనిఖీ చేస్తాడు మరియు రక్తపోటును నమోదు చేస్తాడు. ఎలక్ట్రోకార్డియోగ్రామ్ ECG గుండె యొక్క విద్యుత్ కార్యకలాపాల రికార్డుగా తీసుకోబడుతుంది. ఒక ECG గుండె కొట్టుకునే రేటు, ఏదైనా అసాధారణ లయ నమూనాలు ఉన్నాయా మరియు గుండెపోటు కారణంగా దెబ్బతిన్న గుండె కండరాల ప్రాంతాలు ఉన్నాయా అనే దాని గురించి సమాచారాన్ని అందిస్తుంది. ప్రారంభ దశల్లో సాధారణ ECG గుండెపోటు యొక్క అవకాశాన్ని మినహాయించదని గుర్తుంచుకోవడం ముఖ్యం. గుండె కండరాలు దెబ్బతిన్నాయో లేదో తెలుసుకోవడానికి రక్త పరీక్షలు ఉపయోగపడతాయి. ఛాతీ యొక్క ఎక్స్ రే చేయవచ్చు. ఎకోకార్డియోగ్రామ్ అనేది గుండె పనితీరుపై ఉపయోగకరమైన సమాచారాన్ని అందించే ఒక రకమైన స్కాన్. కరోనరీ నాళాలలో అడ్డుపడటం యొక్క నిశ్చయాత్మక సాక్ష్యం కరోనరీ యాంజియోగ్రామ్ ద్వారా అందించబడుతుంది.
గుండెపోటు దాడి సమయంలో రోగికి ఏ ప్రథమ చికిత్స అందించాలి?
గుండెపోటుకు తక్షణ వైద్య సహాయం మరియు ఆసుపత్రి అవసరం. మొదటి కొన్ని నిమిషాలు మరియు గంటలు క్లిష్టమైనవి. ప్రారంభ దశలో కరోనరీ ధమనులలో గడ్డకట్టడాన్ని కరిగించడానికి మందులు ఇవ్వవచ్చు. గుండె లయ పర్యవేక్షించబడుతుంది మరియు అసాధారణ లయలకు తక్షణమే చికిత్స అందించబడుతుంది. నొప్పి నివారణ మందులు ఇవ్వబడతాయి మరియు రోగి విశ్రాంతి మరియు నిద్రపోయేలా ప్రోత్సహిస్తారు. రక్తపోటు ఎక్కువగా ఉంటే ఒత్తిడిని తగ్గించడానికి మందులు ఇస్తారు. ఖచ్చితమైన చికిత్స వ్యక్తిగతమైనది మరియు రోగి వయస్సు మరియు దాడి యొక్క తీవ్రత, గుండెకు నష్టం మరియు నాళాలలో అడ్డుపడే స్థాయిపై ఆధారపడి ఉంటుంది. అడ్డంకిని తొలగించడానికి చాలాసార్లు మరింత ఖచ్చితమైన విధానం అవసరం కావచ్చు. ఇది కరోనరీ యాంజియోప్లాస్టీ, బెలూన్ను ఉపయోగించి నాళాల విస్తరణ లేదా కరోనరీ బైపాస్ సర్జరీ రూపంలో ఉండవచ్చు.
గుండెపోటును ఎలా నివారించవచ్చు?
గుండెపోటు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉన్నవారు ఈ క్రింది నివారణ చర్యలు తీసుకోవాలి. జీవిత శైలిలో మార్పు. వారి ఆహారం ఆరోగ్యకరమైన మరియు కొవ్వులు మరియు ఉప్పులో తక్కువగా ఉండాలి. ఫైబర్ మరియు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండాలి. అధిక బరువు ఉన్నవారికి బరువు తగ్గడం తప్పనిసరి. శారీరక వ్యాయామాలు క్రమం తప్పకుండా చేయాలి. ధూమపానం పూర్తిగా మానేయాలి. మధుమేహం, అధిక రక్తపోటు లేదా అధిక కొలెస్ట్రాల్ ఉన్నవారు తమ పరిస్థితిని అదుపులో ఉంచుకోవడానికి క్రమం తప్పకుండా మందులు తీసుకోవాలి.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.